ఇక్కడ చనిపోయిన వాళ్ళు డైరెక్ట్ గా ఆ పరమశివుని దగ్గరకే వెళ్తారా? వాళ్లకు పునర్జన్మ ఉండదా? ఇక్కడ వన్ డేకు కొన్ని వందల శవాలు కాలుస్తారు. మణికర్ణిక ఘాట్ లో నైట్ ఏమవుతుందో తెలుసా? కాశీలో గంగా హారతి చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి తెలుసా? కాశీలో ఆ పరమశివుడు ఉంటాడు అనడానికి ఇదే నిదర్శనం. కాశీలో మనం ఇప్పటి వరకు టెంపుల్సే చూసాం కదా. ఈ వీడియోలో మనం కాశీలో ఉన్న గంగా నది ఒడ్డున ఎనభై ఆరు ఘాట్స్ అయితే ఉంటాయి. అండ్ కాశీ నైట్ లో ఎట్లా ఉంటుందో మీకు నేను క్లారిటీగా చూపిస్తాను. చాలా పురాతన కాలం నాటి ఘాట్స్. వీటిలో ఫైవ్ ఘాట్స్ అయితే చాలా స్పెషల్. వాటి కోసం కూడా క్లారిటీగా చెప్తాను. మీరు వీడియోని ఫుల్ గా చూసి లైక్, కామెంట్, షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.
గాయస్, ప్రజెంట్ నేనైతే మణికర్ణిక ఘాట్లో ఉన్నాను. నేను ఇప్పుడు ఈ ఘాట్స్ అన్నీ తిరగాలి అంటే చాలా టైం పడుతుంది. ఈ ఘాట్స్ అన్నీ మనము కంప్లీట్ చేయాలంటే ఇదిగో బోట్స్ ఉన్నాయి కదా, ఈ బోట్స్ అయితే ఎక్కాలి. ఇక్కడ ప్రతి ఘాట్ దగ్గర బోట్స్ ఉంటాయి. ఇక్కడ చాలా ఎన్నంటే ఎయిటీ సిక్స్ ఎయిటీ ఫోర్ నుంచి ఎయిటీ సిక్స్ ఘాట్స్ అయితే ఉంటాయి. దీంట్లో అస్సి ఘాట్ నుంచి అటు సైడ్ నుంచి లాస్ట్లో అస్సి ఘాటు, ఇంకో సైడ్ ఏమొచ్చి లాస్ట్ నమో ఘాటు. అక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చేతులతో దండం పెట్టినట్టు అక్కడే స్టాచ్యూలు అయితే నమో ఘాట్లోనే ఉన్నాయి. అస్సి ఘాట్ నుంచి నమో ఘాట్ వరకు మనకి అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి విడిచిపెడతారు మనకి. అండ్ మధ్య మధ్యలో ఘాట్స్ కోసం కూడా చెప్తా ఉంటుంటారు వీళ్ళు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే మెయిన్ ఎంట్రన్స్ మన టెంపుల్కి, కాశీ విశ్వనాథ్ టెంపుల్కి ఏమొచ్చి అదిగో మెయిన్ ఎంట్రన్స్. ఆడ నుంచి బయటకు వచ్చేగానే ఇగో ఇవి ఇంకా గంగా రివర్ ఉన్నది ఇదేని. ఇక్కడ నుంచి మనం బోటు వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ కాస్ట్ చెప్తారు. అది కూడా మీరు కొంచెం బేరం ఆడండి. బేరం ఆడితే వాళ్ళు వంద రూపాయలకి రెండు వందలకి తీసుకుపోతారు. వంద రూపాయల బోట్స్ ఉన్నాయి, రెండు వందల బోట్స్ కూడా ఉన్నాయి. అదే సింగిల్గా సోలోగా వెళ్తామంటే రెండు వేలు కూడా ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఏంటంటే మనం బేరం ఆడితే తక్కువగానే వస్తారు, వాళ్ళు చెప్పడం మాత్రం ఎక్కువగా చెప్తారు. అండ్ కాశీకి మూడు పేర్లు అయితే ఉన్నాయి. నాకు తెలిసి నేను కాశీ అండ్ వారణాసి అని తెలుసు. కాకపోతే ఇక్కడ బనారస్ కూడా అంటారు. కాశీ అనేది సంస్కృత పదము. వారణాసి అంటే వరుణ అండ్ అస్సి రివర్స్ ఈ గంగా నదిలో కలుస్తాయి, దానివల్ల వారణాసి అంటారు. బనారస్ అంటే ఎందుకంటారో మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి, మీరు చెప్పండి. కాశీ వచ్చిన వాళ్ళు ఈ బోట్ జర్నీ అయితే పక్కా చేయండి, ఎందుకంటే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉన్నది. మీరే చూడండి. బోట్ జర్నీ అనే కాదు, కాశీలో ఏ కోణం నుంచి చూడండి మీరు అసలు ఒక ఎడ్యుకేషన్ పరంగా కానీ, టెంపుల్స్ పరంగా కానీ, సంస్కృతి అండ్ ట్రావెల్ పరంగా అయితే ఇంకా ఎక్కువ చాలా సూపర్గా ఉంటుంది. ప్రతి మానవుడి జీవితంలో ఒక్కసారైనా ఈ కాశీ వచ్చి వెళ్ళాలి. అది టెంపుల్ చూడ్డానికని, లేకుంటే ఇక్కడున్న ఈ సిటీని మెయిన్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలా పురాతన బిల్డింగ్స్ అక్కడ చూడండి మీరు, ఎప్పుడో ఎన్నో వేల సంవత్సరాల పురాతన బిల్డింగ్స్ అయితే ఎక్కడైతే ఉన్నాయి మీకు. ఇవన్నీ ఘాట్సేని నేను ముందే చెప్పాను కదా, ఎయిటీ సిక్స్ ఘాట్స్ అయితే టోటల్గా ఉన్నాయి. పక్క పక్కనే ప్రతి ఘాటు కూడా పక్క పక్కనే బాగా ఉన్నాయి. వాటి నేమ్స్ అయితే నాకు సరిగ్గా కనిపిస్తలేదు. మెయిన్ మెయిన్ ఘాట్స్ ఏవైతే ఉన్నాయో అవైతే నేను చెప్తాను. ఇదిగో ఇదే హరిశ్చంద్ర ఘాటు. అదిగో అక్కడ దూరంగా శవాలను అయితే కాలుస్తున్నారు కదా, అదేని మణికర్ణిక ఘాట్లో ఎక్కువగా అయితే శవాల్ని కాలుస్తారు. కొంతమంది హరిశ్చంద్ర ఘాట్లో కూడా శవాలను అయితే కాలుస్తున్నారు, చూడండి మీరేని. మెయిన్గా కాశీలో శవాలు ఇక్కడే ఎందుకు కాలుస్తారు అంటే, మన మానవ జీవితంలో మనము ఏవైనా తప్పులు పాపాలు చేసుంటాం కదా, వాటి నుంచి ముక్తి దొరకడం కోసం అయితే కాశీలో ఇక్కడ వాళ్ళు, ఇక్కడ సరౌండింగ్స్ వాళ్ళు అయితే ఇక్కడికి తీసుకొని వచ్చి కాశీ మన హరిశ్చంద్ర ఘాట్లో కానీ మణికర్ణిక ఘాట్లో కానీ ఇక్కడైతే కాలుస్తారు. ఎందుకంటే ముక్తి దొరుకుతుంది. ఇక్కడ చనిపోయి కాశీలో చనిపోయి ఇక్కడే దహన సంస్కారాలు చేస్తే వాళ్ళకేందంటే ఒక ముక్తి మోక్షం దొరుకుతుంది, ఇంకా రిటర్న్ జన్మే ఉండదు అసలు. అందుకే ఇక్కడోట ఈ సరౌండింగ్స్ ఈ ఏరియాలో చనిపోయిన వాళ్ళందరూ ఎంతో దూరం నుంచి కూడా తీసుకొని వచ్చి ఇక్కడోటే కాలుస్తారంట. అండ్ మన తెలుగువారి విషయంకి వచ్చేసరికి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కాశీలో అస్థికలు కలపాలి అనుకొని చాలామంది దగ్గర వినుంటారు. అదేంటంటే మనకు చాలా లాంగ్ కాబట్టి అక్కడి నుంచి మనం ఇక్కడికి తీసుకురాలేం కాబట్టి మన వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడే దహన సంస్కారాలు చేసి అక్కడ అక్కడ నుంచి అస్థికలు అయితే తీసుకొని వచ్చి గంగా నదిలో కలుపుతారు. అట్లా కలిపితే మన పెద్దలు పెద్దవాళ్ళకి చనిపోయిన వాళ్ళకి ముక్తి దొరుకుతుందని ఒక నమ్మకం అది. అండ్ ఇదిగో ఇక్కడ ఒక కోటలా కనిపిస్తుంది కదా, ఈ ఘాట్ నేమేమో వచ్చి చత్ సింగ్ ఘాట్ అంట. అండ్ ఆ పక్కన కేదారేశ్వర ఘాటు అండ్ నిరంజన్ ఘాట్ అని చాలా ఘాట్స్ ఉన్నాయి. వీటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వన్ డే కూడా సరిపోదనిపిస్తుంది. అండ్ గంగా నదిలో మీరు తప్పకుండా స్నానం చేయండి. పొద్దున్న ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అయ్యేటప్పుడు గంగా నదిలో స్నానం చేస్తే ఎక్సలెంట్గా ఉంటుందంట. నేను ఈరోజు అయితే మిస్ అయిపోయాను. రేపు ఎర్లీ మార్నింగ్ నేనైతే దాన్ని కంపల్సరీగా చూస్తాను సన్ రైజ్ని అయితే. అండ్ నాతో పాటు వీళ్ళందరూ చాలామంది అయితే ఉన్నారు.
ఇక్కడ మీరు చూడండి, ఎవరి బాధల్లో వాళ్ళైతే ఉన్నారు ఫోటో షూటింగ్స్లో. గాయస్, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా దూరంగా తులసి ఘాటు అండ్ గంగా మహల్ అంట, అండ్ రీవాన్ ఘాటు, బదనీ ఘాటు, జానకి ఘాటు, ఇవన్నీ పక్క పక్కనే టచ్ అయ్యే ఉన్నాయి. చిన్న చిన్న గల్లీలతో పాటు ఉన్నాయి. అండ్ ఇదిగో ఇక్కడ మీకు ఎంత క్రౌడ్తో ఎంత బోట్స్, చాలా ఎక్కువ బోట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది ఏంటనుకుంటున్నారా? ఇక్కడే గంగా హారతి ఇస్తారు. ఈ ఘాట్ నేమ్ ఏందో తెలుసా? దశాశ్వమేధ ఘాటు. ఇక్కడ ఇంతమంది ఎందుకున్నారు అంటే గంగా హారతి కోసము. నేను ఇప్పుడు ఇటు వెళ్తున్నా, అటు లాస్ట్కి వెళ్ళి అటు నుంచి మళ్ళీ రిటర్న్ నేను నమో ఘాటుకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇక్కడికే రావాలి నేనైతే. అక్కడ అంతమంది జనాలు ఎందుకున్నారు అని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళందరూ ఏమొచ్చి ప్లేసెస్ని రిజర్వేషన్ చేసుకుంటున్నారంట. ఎవరి ప్లేస్ వాళ్ళు ఇప్పుడు గంగా హారతి ఇస్తారు కదా, గంగా హారతి మంచిగా కనిపించాలి అంటే మనం ఫస్ట్గా ముందుగా కూర్చోవాలి. ముందు కూర్చుంటే మనకి క్లియా క్లారిటీగా కనిపిస్తుంది. అందుకే వాళ్ళు ముందుగానే ఇప్పుడు ఎంత టైం ఎంత ఫోర్ ఫోర్ థర్టీ అయింది కదా, ఫోర్ థర్టీ ఇంతకు ముందు నుంచే త్రీ ఓ క్లాక్ నుంచే వాళ్ళందరూ అక్కడట ఉండి ప్లేసెస్ని రిజర్వేషన్ చేసుకుంటున్నారంట, కూర్చుంటారు అక్కడనే. నేను ఇప్పుడు నమో ఘాటుకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలి. నాకు ఎక్కడ ప్లేస్ దొరుకుద్దో, నేను ఎంత బ్యాక్లో ఉంటానో. మనం సింగిలే కదా, మనము తోచుకుంటూ గల్లీ గల్లీలో నుంచి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మధ్యలో నుంచి వెళ్ళిపోదాం. ట్రై చేస్తాం మీకైతే గంగా హారతిని క్లారిటీగా చూపించడానికి అండ్ త్రీ ఫోర్ వ్యూస్ నుంచి అయితే చూపించడానికి నేనైతే పక్కా ట్రై చేస్తాను.
మహాదేవ్ మహాదేవ్,
जय श्री राम,
జై శ్రీరామ్,
जय श्री राम, अब आएगा ना व्यू अपने को।
జై శ్రీరామ్. अभी देखो टाइटैनिक है, टाइटैनिक शिप आ रहा है।
ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే నిరంజన్ ఘాటు. ఇది ఆల్రెడీ నేను ముందే చూపించాను కదా, మణికర్ణిక ఘాటు పక్కనే ఉన్నది కాశీ విశ్వనాథ్ ఎంట్రన్స్ కారిడార్ ఇది. ఇది టూ థౌజండ్ నైన్టీన్లో అంట కట్టారు. దాని పక్కనే మణికర్ణిక ఘాట్ చూడండి మీరు. ఇక్కడే శవాలను అయితే కాలుస్తారు. రోజుకి కొన్ని వందల శవాలు అయితే ఇక్కడైతే కాలుస్తారు. మొత్తం పొగ ఎట్లా వెళ్తుందో మీరే చూడండి. కట్టెలు చూడండి ఎంతగానో కుప్పలు కుప్పలు పెట్టున్నారు. అక్కడికి వెళ్తుంది బోటు. ఇక్కడ నుంచి చూడండి టెంపుల్, ఇక్కడ మణికర్ణిక ఘాటు టెంపుల్ వ్యూ ఎట్లా కనిపిస్తుందో. ఎన్నో వేల సంవత్సరాల నాటి టెంపుల్ ఇది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది వాటర్లో, అది కూడా మీరు చూడండి, నీటిలో మునిగేసి ఉంది కదా. అది వర్షాకాలంలో దర్శనం అయితే ఉండదు ఆ టెంపుల్లోన, ఎందుకంటే వాటర్ ఫుల్గా క్లోజ్ అయిపోయి ఉన్నది. అది కిందకి అలాగా ఆ టెంపుల్ కిందకి వెళ్తా ఉన్నది. అండ్ ఇక్కడ చూడండి, శవాన్ని అయితే గంగా నదిలో ముంచి అక్కడికి మణికర్ణిక ఘాట్ లోపలికి అయితే తీసుకెళ్ళి కాలుస్తున్నారు.
మీరే చూడండి. ఈ మణికర్ణిక ఘాట్లో కొంతమంది దిగుతారు అంటే బోట్ ఇక్కడికి తీసుకొచ్చారు. కట్లు కొడుతూనే ఉన్నారు వీళ్ళు. ఫారినర్స్ అయితే ఇక్కడ దిగుతున్నారు. ఇక్కడ మణికర్ణిక ఘాట్లో ఎట్లా శవాలు కాలుస్తున్నారో చూడ్డానికి. నేను కూడా అట్లానే దిగాను. చూడండి, అసలు కాలుస్తూనే ఉన్నారు పక్క పక్కనే. దీని పైన కూడా కాలుస్తున్నారు. కట్లు మొత్తం ఎలా ఉంది అసలు. ఈ టెంపుల్ చూడండి, ఎన్నో వేల సంవత్సరాల నాటి టెంపుల్. ఇక్కడ నుంచి గంగా నది వ్యూ అది. కట్టెలు మొత్తం నిండుగా కట్టెలు. చాలామంది ఫారినర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. కట్టెలు ఇక్కడ కేజీ లెక్క అయితే కొనుక్కోవాలి. ఈ టెంపుల్ చూడండి, ఎన్నో ఏళ్ల సంవత్సరాల టెంపుల్ అది. కాశీ అనేది ఒక అద్భుతం, నిజంగా చాలా అద్భుతము. ప్రపంచ పురాతన నగరాల్లో కాశీ నెంబర్ వన్ స్థానంలో ఉంటుంది అంటే ఇదే నిదర్శనము. ఇక్కడ మీరు చూడండి, బాలాజీ ఘాట్ అంట ఇది. ఒక కోటలా ఉంది. ఎన్నో పెద్ద పెద్ద కోటలు ఎక్కడోటైతే కనిపిస్తా ఉన్నాయి నాకైతే. అక్కడ ఒక బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ దాటించి పోవాలి నమో ఘాట్కి. అక్కడ ఒకటి మీరు చూడండి, షూటింగ్స్ లవ్ బర్డ్స్ ఉన్నారు, చిన్న షార్ట్ ఫిలిం లా చేసుకుంటున్నారు. ఇక్కడ చాలా మూవీస్ కూడా షూటింగ్స్ అయితే ఇక్కడ జరుగున్నాయి. చాలా మూవీస్లో మనం చూస్తున్నాం కూడా. అక్కడ ఒక టెంపుల్ ఉంది, ఎక్సలెంట్ కనిపిస్తుంది టెంపుల్. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాతే మనకి నమో ఘాట్ అనేది వస్తది. ఆ నమో ఘాట్ దగ్గర అయితే ఎక్సలెంట్ ఉంటుంది. బై రోడ్డు కూడా మీరు వెళ్ళండి. నేనైతే బై రోడ్డు వెళ్ళలేకపోయాను. రేపు ట్రై చేస్తా, ఒకవేళ వీలైతే వెళ్తా, లేకుంటే అవ్వదు మరి. ఇంకా గంగా రివర్ పైనుంచి అయితే నేను ఇప్పుడు ప్రెజెంట్ చూపిస్తున్నాను. అదిగోటి దగ్గరకు వచ్చాము. ఇదే నమో ఘాటు. నమస్కారం పెట్టి ఉన్నాయి కదా, ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉన్నది అది. ఇంకా చాలా కన్స్ట్రక్షన్ అవుతుంది చాలా వరకు. ఇక్కడేమొచ్చి రెండు ఘాట్స్ అయితే మీ మీకు కొత్తగా కట్టడం అవుతుంది. ఎయిటీ ఫోర్ నుంచి ఎయిటీ సిక్స్ ఘాట్స్ అవుతున్నాయి ఈ రెండిట్ల వల్ల. చాలా బాగుంది అసలు. ఇదే లాస్ట్ ఘాటు నమో ఘాటు. అక్కడ నుంచి రిటర్న్ అయిపోతున్నాము. ఇప్పుడు ఏమొచ్చి రిటర్న్ వెళ్ళేటప్పుడు మనము గంగా హారతికి వెళ్ళాలి. ఈ రిటర్న్లో సన్సెట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ చూడండి మీరు, మాతో పాటు చాలా మంది అయితే ఉన్నారు. అందరూ ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. ఈ గంగా రివర్, గంగా రివర్ పైన ఇలా బోటు మీద ఎప్పుడు వెళ్తానని అసలు అనుకోలేదు. ప్రజెంట్ మేము ఇప్పుడు త్రిలోచన ఘాట్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. సన్సెట్ మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇక్కడోట సూపర్గా ఉంది. గంగా నది పైన ఆ సన్సెట్ లైటింగ్ ఎట్లా ఉంది చూడండి మీరేని. అండ్ ఇక్కడ చూడండి రైట్ సైడ్లో the river school, school కూడా ఇక్కడోట ఉంది గంగా నది ఒడ్డున. ఇక్కడ చదివే పిల్లలకి ఫుల్ జ్ఞానం అయితే ఉంటుంది అనుకుంటున్నా. అండ్ ఇక్కడ పక్కనే చూడండి పెయింటింగ్స్ గీసున్నారు గోడల పైన, సూపర్ ఉన్నాయి అబ్బా, ఎక్సలెంట్ పెయింటింగ్స్ గీసున్నారు. ఈ కళాకారుడికి దండం పెట్టాలి. ఓం నమ శివాయ. శివుడు పిక్కు వేరే లెవెల్కి గీసున్నారు. మీరు వచ్చేటప్పుడు కంపల్సరీగా ఇక్కడికి రండి ఈ ఘాట్ దగ్గరికి. ఫొటోస్ కూడా చాలా మంది దిగొచ్చు. చాలా బాగుంది అసలు. అర్రే ఈ ఘాట్స్ అన్ని కూడా ఎక్సలెంట్, చాలా పురాతన ఘాట్స్, చాలా స్టోరీ ఉంది. ప్రతి ఒక్క ఘాట్స్కి ఒక్కొక్క స్టోరీ ఉంది. ఇక్కడ ఒకట గంగాహారతి అయితే స్టార్ట్ అయిపోయింది. నేను తప్పు చేశాను, నేను డైరెక్ట్గా ఇక్కడ ఉండకుండా రూమ్కి వెళ్ళి వచ్చాను. చాలామంది క్రౌడ్ అయిపోయారు. అప్పుడు బోట్లో వెళ్ళేటప్పుడు చాలామంది ఆల్రెడీ ప్లేసెస్ని అయితే రిజర్వేషన్ చేసుకున్నారు. ఇప్పుడు చూడండి చాలామంది జనాలు అయితే ఉన్నారు. మీరు వారణాసి వచ్చేటప్పుడు ఆరు గంటల కల్లా ఇక్కడికి వచ్చేయండి, గంగాహారతి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి మీరేని.
पतितोद्धारिणे जाह्नवी गंगे खंडित गिरिवर मुंडित पतितोद्धारिणे जाह्नवी गंगे खंडित गिरिवर मुंडित भीष्म जननी मुनिवर पतित
ఒక్కసారి ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. చాలా జనాలు అయితే ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఇక్కడోటకి గంగాహారతి చూడడానికి. చాలా ఫారినర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళైతే కెమెరాస్తో డాక్యుమెంటరీస్ అలాంటివి తీసుకుంటున్నారు. చాలామంది జనాలు అయితే ఇక్కడ ఉన్నారు చూడండి.
विभूषितानां गरिपोत्तमाङ्गा सध्या कृतानेकगुणप्रभुङ्गा मनोहर।
ఇక్కడ ఈయనైతే ఫోటోల మీద ఫోటోలు కొడుతూనే ఉన్నాడు.
జై జై జై.
శుభపుణ్యతిథౌ అద్యస్మిన్ గంగా సేవానిధిస్తత్వావధానే.
జై
बाबा विश्वनाथ की
జై
अन्नपूर्णा माता की
జై
लक्ष्मी माता की।
జై. మణికర్ణిక ఘాట్కి నైట్ టైంలో వచ్చాను. చూడండి, ఇప్పుడే ఒక శవాన్ని అయితే తీసుకొని వస్తున్నారు. అదిగో మొత్తము పూలు వేసుకొని ఆ పాడి ఉన్నది కదా, పాడి మీద వేసుకొని తీసుకొస్తున్నారు. నైట్లో కూడా ఎంతమంది ఉన్నారు, ఎంతో శవాలు ఇక్కడ. ఇదిగో ఈ పక్కన కూడా ఉన్నాయి శవాలు. గంగా నదిలో ఏమొచ్చి దాన్ని ముంచేసి మళ్ళీ ఇప్పుడు తీసుకుని వెళ్తారు. చాలామంది అయితే ఇక్కడ ఉన్నారు, చాలా శవాలు వస్తున్నాయి. నైట్ కూడా ఇంతమంది శవాలను అయితే తీసుకొస్తున్నారు. మీరే చూడండి, మణికర్ణిక ఘాట్లో ఇంకా చాలా ఉన్నది, అవన్నీ మనం చూపు చూపిస్తా ఇప్పుడు మీకు.
ఇక్కడ చూడండి, ఈవినింగ్ కూడా సేమ్ ప్లేస్కి వచ్చిన ఈవినింగ్ కూడా కాలుతూనే ఉంది. నైట్ ఇప్పుడు లెవెన్ లెవెన్ థర్టీ ప్లస్ ఉంది, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు కూడా ఇక్కడ కాలుతూనే ఉన్నాయి శవాలు అయితే నిత్యము ఇక్కడ కాలుతూనే ఉంటుంటాయి. ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను, ఇక్కడ చనిపోతే మోక్షం దొరుకుతుంది అంట. శివుడితో డైరెక్ట్ శివుడు వచ్చి మాట్లాడతాడు, ఆత్మలతో మాట్లాడతాడు అని ఒక నమ్మకం అందరికీ ఇక్కడోట. ఈ టెంపుల్ చూడండి, ఈ టెంపుల్ మణికర్ణిక ఘాట్ అంటారు కదా. ఈ మణికర్ణిక అని పేరు ఎలా వచ్చింది అంటే, శివుడు భార్య అయిన సతీదేవి చనిపోయినప్పుడు శివుడికి చాలా కోపం వచ్చి తాండవం చేస్తుంటే విష్ణు మహాదేవుడు ఏమొచ్చి ఆ సతీదేవి శరీరాన్ని యాభై ఒక ముక్కలుగా చేస్తాడు. అవే యాభై ఒక శక్తిపీఠాలు. దాంట్లో పద్దెనిమిది అష్ట శక్తిపీఠాలు అయితే అయ్యాయి. ఆ యాభై ఒకటిలో చెవి పోగు ఏమొచ్చి ఇక్కడొచ్చి పడింది. ఆ చెవి పోగునేమొచ్చి మనము మణికర్ణిక కూడా అంటాము. అదే మణికర్ణిక ఘాట్గా పేరు వచ్చింది ఇక్కడ. ఇది మణికర్ణిక ఘాట్ యొక్క చరిత్ర, కాశీ ఘాట్స్ యొక్క చరిత్ర. ఎంతో ప్రాచీనమైన ప్లేసు. అండ్ మీరే చూశారు కదా ఈ వీడియో. ఇంతవరకు మీరు వచ్చారు అంటే నాకు చాలా సపోర్ట్ చేస్తున్నట్టు. ఇంకా చాలా వీడియోస్, ఇంకా చాలా ప్లేసెస్, పురాతన ప్లేసెస్కి నేను తిరగాలని అను అనుకుంటున్నాను. అది మీ వల్లే అవుతుంది. నా వీడియోస్ని పూర్తిగా చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఓం నమ శివాయ, హర్ హర్ మహాదేవ్. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నప్పుడు ఈ అఘోరీ బాబా చూడండి ఏం ఎంజాయ్ చేస్తున్నాడు మ్యూజిక్ని. నైట్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడోట. Har Har Mahadev. Thank you, thank you so much.